హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని పొగడబడుతున్న పరలోకమందున్న మా తండ్రి, నీకే వందనాలు, స్తుతి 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 స్తుతి, స్తోత్రం స్తోత్రం. మహానీయుడు, మహాగణుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, లోకరక్షకుడ, పరిశుద్ధుడ, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఈ ఉదయకాలం ఆరాధన ప్రార్థన ప్రభా వాగ్దానం మా జీవితంలో నెరవేర్చి గొప్ప కృపతో నింపి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. వాగ్దానము కీర్తనల గ్రంథం 31:19 వచనం. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆమేన్. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు గల వారి కొరకు ఒక గొప్ప మేలు దాచి పెట్టి ఉంచాడు. అది మనము మరి పొందుకోవాలంటే భయముతో భక్తితో దేవుణ్ణి ఆరాధిస్తూ మరి ప్రతిదినము ఆయనను ఘనపరిచే వారంగా, మరి ప్రతిదినము దేవుడు ఉన్నాడు, నా పక్షంగా ఉన్నాడు, నా పక్షం నుండి నడిపిస్తున్నాడు అనేటువంటి భయముతో ఎప్పుడైతే మనం గట్టి నమ్మకంతో ఉంటామో, యథార్థంగా ఉంటామో, ప్రభు శక్తి మనకు తోడై ఉంటుంది, ప్రభు కృప మనకు తోడై ఉంటుంది. అలాగే సర్వాంగ కవచాన్ని ధరింపజేయటము, అలాగే ఒక దూతను కావలా ఉంచుతాడు. దూత యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఒక దూతను ఉంచుతున్నానని సెలవిచ్చాడు. అలాగే అదే రీతిగా మేలు కూడా ఉంచాడు. దూతనుంచాడు, మేలునుంచాడు, ఆపదలో ఆదుకోవడానికి అన్ని విధాలుగా ఆయన మన పక్షా నుండి యుద్ధము చేస్తున్నాడు. యుద్ధము యెహోవాదే. ఆ యుద్ధము మన పట్ల జరిగిస్తున్న దేవుని కొరకు మనము భయముతో భక్తితో ఉంటే ఎంత గొప్ప కార్యం చేస్తాడండి మన పట్ల. అదే చెప్తాడు, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుని యందు భయభక్తులు గలవారికి ఆయన చేసేటువంటి కార్యము ఎంతో గొప్పది, ఎంతో మేలుకరమైనది అని ప్రభువే మనకు చెప్తున్నాడు. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆయన సిద్ధపరచువాడు, స్థిరపరచువాడు, మనకి అన్ని విధాలుగా నడిపించి ప్రతి రోగ వ్యాధి వ్యసనాలు అన్ని విషయాల్లో ప్రతి సమస్య నుంచి కూడా విడుదలిచ్చి మహిమ పొందుకునే దేవునికి మహిమ కలుగునుగాక.
ఈ సమయం అందు కొద్ది ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, పరలోకమందున్న మా తండ్రి, నీకే వందనాలు. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి. పరిశుద్ధాత్ముడ కార్యం జరిగించండి. నీ అందు భయభక్తులు గల వారిని నువ్వేనాడు కూడా విడవని ఎడబాయని దేవుడు ప్రభా. యేసు నామంలో ప్రతి కాడి విరగొట్టని, అంధకారము కట్లని యేసు నామంలో తెగిపోవాలి. ప్రతి కాడి విరగొట్టబడాల. నీ బిడ్డలు ఏ విషయాల్లో శోధింపబడుతూ బాధపడుతున్నారో, అప్పులు సమస్య అయినా, భార్యభర్తల సమస్య అయినా, కుటుంబ సమస్యలైనా యేసు నామములో పోవునుగాక. ప్రతి విషయంలో యేసు నామములో బంధించబడును గాక. గొప్ప కృప దిగునుగాక, అభిషేకం దిగునుగాక, ఆత్మశక్తి దిగునుగాక. యేసయ్య మీకు వందనా చెల్లిస్తున్నాను. నీకే మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్ముడ, వేలాది దూతల సమూహములతో మహిమతో నింపని నువ్వే మాట్లాడి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సర్వశక్తి గల దేవుడు, నీకు అసాధ్యమంది ఏమి లేదు నాయన. ఇదిగో రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తుండగా అయా వర్షాలకి వరదలకి మునిగిపోయిన వారు యాక్సిడెంట్లో చనిపోతున్నారు. అనేక రీతిలుగా నాయన నష్టాలు పోతున్న వారికి విడుదల ఇవ్వండి నాయన. ఇదిగో ప్రభు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి, మీ కృపతో నింపండి, బలంతో నింపండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. యెరూషలేము యెరూషలేము సంఘ క్షేమం దయచేయండి, చుట్టూ కంచి వేయండి ప్రభా. సంఘ మరి శత్రువులు మిత్రులుగా చేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను. బీదలకు అనుగ్రహించండి, దేనుల అల్పుల అభాగ్యులైనటువంటి వారికి దర్శనమిచ్చి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న వారి సంవత్సర దయాకరటం ఇచ్చి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి అధికారులు అయ్యా మరి అధికారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నాయకులు అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మహిమతో నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తూ మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి మా మీద ఉంచి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభువా, నా రక్షకుడా, కాపరి, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్.